Hi everyone, Uppal traffic police station తరఫున అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఇవాళ రోజున అందరితో ఉన్న కీడు, అందరిలో ఉన్న కీడు తొలగి అందరూ మంచిగా నిష్పక్షపాతంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలి అని భోగి మంటలు వేయడం జరిగింది. మా పోలీస్ స్టేషన్లో కూడా మేము భోగి మంటలు వేసుకున్నాము. ఎందుకంటే మేమందరం ప్రతినిత్యం రోడ్ల మీద ఉద్యోగం చేస్తూ ఉంటాము. మా ఉద్యోగం, మా ఇల్లు అంతా ఒకటే అయిపోయింది. సో అందుకని మా పోలీస్ స్టేషన్లో మేము భోగి మంటలు పెట్టుకొని అందరం ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఉండండి. ఈ భోగి అందరికీ ఒక లెసన్ కావాలి. అందరూ కీడు వదిలేయాలి. కీడు అంటే రాంగ్ చేసేదంతా వదిలేయాలి. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించడం అనేది పాజిటివిటీ. కాబట్టి ఎవరైతే ఇప్పటిదాకా రూల్స్ పాటించలేదో భోగి మంటల్లో అవన్నీ వేసేసి రేపటి నుంచి రూల్స్ పాటిస్తారని కోరుకుంటున్నాను. తర్వాత ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా, హెల్తీగా, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. Uppal traffic PS.